నమస్కారం, నేను Sahasra. Welcome back to our channel. Land titling act twenty twenty two ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఈ యాక్ట్ వల్ల ఎంతోమంది మధ్యతరగతి వాళ్ళందరికీ కూడా ఈ ల్యాండ్ ఇష్యూ మీద చాలా ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయంట. జగన్మోహన్ రెడ్డి మరి ఎందుకు ఇంత ఇబ్బంది కలిగే యాక్ట్ని ఎందుకు తీసుకొస్తున్నారు, దీన్ని ఎందుకు ఇంప్లిమెంట్ చేస్తున్నారు, అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ట్వంటీ ట్వంటీలో ఏముంది, దీని గురించి పూర్తి వివరాలంతా కూడా ఇవాళ జర్నలిస్ట్ హేమసుందర్ గారు మనతో పాటు ఉన్నారు. అతను అడిగి డీటెయిల్స్ అన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
Land titling act twenty twenty two గత రెండు సంవత్సరాల నుంచి ఇంప్లిమెంట్ చేస్తున్నాము అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని తీసుకొచ్చారు. దీన్ని ఖచ్చితంగా రద్దు చేస్తానని చెప్పి Chandrababu నాయుడు గారు వన్స్ అధికారంలోకి వస్తే రెండో సంతకం అది అవుతుందని చెప్పారు. అంటే ఒక ప్రభుత్వం దాన్ని ప్రోత్సహిస్తే మరో ప్రభుత్వం దాన్ని వ్యతిరేకిస్తుంది, ఎందుకని?
అంటే దాంట్లో చాలా లోపాలు ఉన్నాయి, లొసుగులు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఈ మధ్యన రీసర్వే అని పెట్టారు. ఇప్పటికే మన చాలా భూములు రీసర్వేలు జరిగినాయి, చాలాసార్లు రీసర్వేలు జరిగినాయి. దానికి పాత సర్వే నెంబర్లు పోయి కొత్త సర్వే నెంబర్లు ఇచ్చారు. చాలాసార్లు రీసర్వేలు జరిగినాయి. తర్వాత ఒక్కొక్కసారి సమస్యలు ఉన్నప్పుడు సబ్ డివిజన్ చేసి ఇంకో నెంబర్ ఇవ్వడం జరిగింది. ఇట్లా గత ఆనవాయితీగా మన సంప్రదాయబద్ధంగా భూములకు సంబంధించిన ఒక సిస్టమ్ అంటే ఏర్పడిపోయింది. దాదాపు డెబ్బై ఐదేళ్ళుగా ఒక సిస్టమ్ ఉంది. దాన్ని కాదని కొత్త సిస్టమ్ తేవడం ఒకటి, దాంట్లో చాలా లొసుగులు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు మనకి డబ్బులు అవసరమైనప్పుడు ఆ తాకట్టు పెట్టుకున్న లోన్లు తెచ్చుకుంటూ ఉంటాం. ఎందుకంటే లోన్లు తెచ్చుకోవడం కానీ, లేకపోతే భూమి అమ్ముకోవాల్సి వచ్చినప్పుడు కానీ అక్కడ పర్మిషన్స్ పరంగా చూసుకుంటే టీఆర్ఓ అనుమతి తీసుకోవాలట. సపరేట్గా టీఆర్ఓ అనే వ్యవస్థ వస్తుందంటున్నారు. ఇప్పుడు దాకా ఏంటంటే రిజిస్ట్రార్ ఆఫీస్లోను ఎంఆర్ఓలతోనూ వీఆర్ఓలతోనూ పని జరిగే వ్యవస్థ ఉంది. మనకి ఇదేంటంటే కొద్ది ఇబ్బంది లేకుండా జరిగిపోతూ ఉంటుంది. ఈ వ్యవస్థ పోయి ఇంకొకటి ఏంటంటే మనకి ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ ఎక్కువ అవుతుంది. ఈ కొత్త యాక్ట్ వల్ల ఏమవుతుందంటే మన భూమి మనకు కాకుండా పోతుంది అనే భావన క్రియేట్ అయింది. క్రియేట్ అవడం కాదు, నా పరిస్థితి అంతే. దీంట్లో ఉన్నది ఏంటంటే మనకు ఒక తెల్ల కాగితం ఇస్తారు, జిరాక్స్ పేపర్ ఇస్తారు. మన గతంలో ఏంటంటే స్టాంప్ పేపర్ల మీద స్టాంప్ డ్యూటీ కట్టి పే చేసి స్టాంప్ పేపర్ల మీద మనం క్రయ విక్రయాలని చేసుకుంటూ ఉంటాం. డాక్యుమెంట్ రైటర్తో డాక్యుమెంట్ చేయించుకుని దాన్ని రిజిస్ట్రార్ దగ్గరికి వెళ్ళి రిజిస్టర్ చేయించుకుని అక్కడి నుంచి డాక్యుమెంట్ పట్టుకెళ్ళి ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళి పాస్బుక్లో ఉన్న పేర్లు మార్చుకోవటం, ఇలా జరుగుతూ ఉంటుంది సిస్టమ్ అంతా. ఇప్పుడు ఆ సిస్టమ్ అంతా లేదు. అప్పుడు అదంతా లేకుండా ఒక టీఆర్ఓ వ్యవస్థనే వచ్చేసి ఆ టీఆర్ఓ పర్మిషన్తోనే అమ్ముకోవడాలో కొనుగోలు చేసుకోవడాలో ఒకటి ఉంటుంది.
ఈ టీఆర్ వ్యవస్థ ఎవరి ఆధీనంలో ఉంటుందంటారు?
గవర్నమెంట్ ఆధీనంలో ఉండే వ్యవస్థే. కాకపోతే ఇప్పుడు మనకిచ్చే తెల్ల కాగితం ఎన్నాళ్ళు ఉంటుంది మన దగ్గర? ఇప్పుడు మన తాత ముత్తాతల ఆస్తులన్నీ పూర్వార్జితం ఆస్తులు అంటారు వీటిని. తాత ముత్తాతల ఆస్తులన్నీ కూడా ఒక్కోసారి పార్టీషన్ చేసుకుని చేసుకున్న డాక్యుమెంట్ ఒకటి ఉంటుంది. అది ఎన్నాళ్ళైనా చెరిపోకుండా స్టాంపు పేపర్ మీద చక్కగా ఉంటుంది, భద్రంగా ఉంటుంది. అలాగే పాస్ పుస్తకం, ఇప్పుడు కొత్తగా వచ్చే పాస్ పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పెడతారంట.
Chandrababu నాయుడు గారు చాలా కాలం పరిపాలించారు ముఖ్యమంత్రిగా. అప్పుడు ఎప్పుడు ముఖ్యమంత్రిగా ఆయన ఫోటో ఎక్కడా లేదే. జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆ కొత్త సిస్టమ్ ఏంటి అర్థం కావట్లా.
అవును, ఈ పాస్బుక్లలో ముఖ్యమంత్రి ఫోటో పెట్టడం అనేది రాజ్యాంగం ప్రకారం కూడా అది కరెక్ట్ కాదు కదా.
కరెక్ట్ కాదు. ఇప్పుడు మన భూమి మన ఫోటో ఉండాలి. ఇప్పుడు నాకున్న పట్టదారు పాస్ పుస్తకం మీద నా ఫోటో ఉంటుంది, అందుకని వేరెవరు ఫోటో పెట్టడం ఏంటి? ఇప్పుడు ఏమవుతుందంటే భయం ఏంటంటే, జనం భయం ఏంటంటే ఆ ప్రమాదం కూడా ఉంది. దీన్ని తీసుకెళ్ళి తాకట్టు పెట్టిన అప్పులు తెచ్చుకుంటారేమో, ఈ పొలాలు తాకట్టు పెట్టి అప్పులు తెచ్చుకునే ప్రమాదం ఉంది. అప్పుడు మన పొలం మనం కాకుండా పోతుందేమో, రేపు మనం అమ్ముకోవాలంటే మన పిల్లలు పెళ్ళిళ్ళు చేయాలన్నా లేకపోతే ఇంకోటి చేయాలన్నా అమ్ముకోవాలంటే సమస్యలు వస్తాయి. ఇట్లాంటివి చాలా లొసుకులు అయితే ఉన్నాయి దీంట్లో. లొసుకులు కాదు, మన భూమి మనకు కాకుండా పోతుంది అనేది జనాలకి ఇప్పుడు భయం కలిగింది. ముఖ్యంగా ఏంటంటే గ్రామ స్థాయిలో కూడా అంటే దీంట్లో ఆ లొసుకులు ఏమి లేవు, ఇది చాలా క్లియర్గా ఉంది, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, Chandrababu నాయుడు గారు మిమ్మల్ని మోసం చేస్తున్నారని చెప్పి ఆయన ప్రసంగం మన సాగింది, జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగం. దీంట్లో లొసుకులు లేకపోతే Chandrababu నాయుడు గారు ఇన్ని హామీలు ఉన్నప్పుడు రెండో సంతకం దీని మీద ఎందుకు పెడతాను, ఈ చట్టం రద్దు చేస్తూ నేను సంతకం ఎందుకు పెడతానంటారు ఆయన? అది దాంట్లో లొసుకులు ఉన్నాయి కాబట్టే బాబు గారు అంత ప్రయారిటీ ఇచ్చి ప్రజల్ని రక్షించాలని, మీ భూములు మీవే, మా ప్రమేయం ఏమి ఉండదని చెప్పడానికి.
అవును, మొదటి సంతకం డిఎస్సి అయింది, రెండోది దీనికి ఇంత ప్రియారిటీ అన్నప్పుడు ఇది చాలా పెద్ద ఇష్యూ అని అర్థమవుతుంది.
అంతే. భూములు రీసర్వే పేరుతో చేశారు మొన్నటిదాకా. అసలు ఎప్పటి నుంచో అంటున్నారు, అది ఒక కొలిక్కి రాలా, వ్యవహారం రాలా, చాలా సరిహద్దు సమస్యలు చాలా ఉన్నాయి.
కొన్ని భూములను కూడా తాకట్టు పెట్టేశారని కూడా అంటున్నారు కదా, నిజమేనా మరి?
ఇంకా అంత దాకా వెళ్ళాల. అంటే ఇక్కడ దేవాలయ భూములు ఉంటాయి, వక్ఫ్ భూములు, దేవాలయ భూములు, వీటిలో చాలా రాజకీయమైన లొక్కలొక్కలు చాలా ఉన్నాయి. అప్పుడు ఇంకా అసలు ఆ దేవాలయ భూములన్నీ అన్యాక్రాంతం అవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి ఈ కొత్త చట్టం వస్తే. ఇప్పటికే ఆ రాజకీయ పలుకుబడి ఉన్న వాళ్ళ చేతుల్లో ఈ దేవాలయ భూములు ఉంటున్నాయి. ఎందుకంటే వాళ్ళు ఏంటంటే ఆ రాజకీయ నాయకుల అనుచరులు కానీ ఆ రాజకీయ నాయకుల ఎమ్మెల్యేను వాళ్ళే దాన్ని కౌలు తీసుకుని అనుభవించడం, తక్కువ కౌలుతో నామినల్ కౌలు ఇస్తూ ఉంటారు దేవాలయ భూములకి. అంటే దేవుణ్ణి కూడా దోసుకోవటం ఇక్కడ నాయకులు చేసేది. ఇట్లాంటి లొసుగులు దేవాలయ భూములు చాలా ఉన్నాయి, వేల వేల వందల ఎకరాలు దీంట్లో ఉన్నాయి. ప్రతి ఊళ్ళోనూ ఒక నియోజకవర్గ పరిధిలో చాలా భూములు దేవాలయ భూములు ఉంటాయి ఉంటాయి. దాంతో ఏంటంటే ఆ భూములు కూడా లోకల్ ఎమ్మెల్యే తాలూకు మనుషులే వాటిని వేలం పాటేస్తారు. దీనికి కౌలు కూడా ఆక్షన్లో వాళ్ళే నామినల్ కౌలు ఇచ్చేట దేవుడికి అన్యాయం చేయటం ఇది. ఇంకోటి ఏమంటారంటే దేవాలయ భూముల్ని కౌలు చేసేవాడు బాగుపడిన వాడు ఎవడో లేడు కూడా. ఆ సమస్యలు కూడా ఉన్నాయి, చాలా ఫ్యామిలీస్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి. అన్ని దేవుడికి ఇచ్చి ఇవ్వాల్సింది ఇవ్వకుండా తక్కువ ఇచ్చి ఇవ్వడం వల్ల కూడా ఇట్లా. అంటే రైతు వారీగాను సన్నా చిన్నకారు రైతులు ఇబ్బంది పడతారు, భూస్వాములు ఇబ్బంది పడతారు ఈ కొత్త చట్టం వస్తే. ఎందుకంటే మన భూములు మనం కాకుండా ప్రభుత్వ భూముల్లాగా మారిపోయే ప్రమాదం ఈ చట్టం తెస్తుందని దీన్ని అడ్డుకుంటాకి ఇప్పుడు బాబు గారు నడుం కట్టారు.
నిజానికి మంచి నిర్ణయమే తీసుకుంటున్నారు. సో ఇంకా ఇది పూర్తిగా ఇంప్లిమెంటేషన్ అయితే అవ్వలేదు కదా,
ఒక్కచోట ప్రయోగాత్మకంగా మన తిరుపతి ప్రాంతం, చిత్తూరు ప్రాంతంలో ఒక ప్రయోగాత్మక అమలు చేశారు. దీన్ని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా చేద్దామని ప్లాన్ వాళ్ళది.
కానీ ఈలోపు ఎలక్షన్స్ వచ్చేసాయి లక్కీలా.
ఈలోపు ఎలక్షన్ వచ్చేసినాయి కాబట్టి వాళ్ళ వ్యూహం ఫలించలేదని చెప్పాలి. మళ్ళీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఈ భూములన్నీ కూడా ప్రభుత్వ భూములుగా మారిపోవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అది ఆ భయం అదే. అది ప్రజల్లో కూడా ఇప్పుడు అవగాహన వచ్చింది. రేపు పొద్దున వైసీపీ గవర్నమెంట్ వస్తే మన భూములు మనకు కాకుండా పోతాయట అని చర్చించుకునే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు టీడీపీ నాయకులు ఎవరైతే ఉంటున్నారో ప్రచారాల్లో, అది వాళ్ళు ఓటర్ స్లిప్లు ఇవ్వడానికి వెళ్ళినా లేకపోతే ప్రచారంలో పాల్గొంటూ ఇంటింటికి వెళ్ళినా చెప్తున్నారు, ఈ చట్టం రాబోతుంది, మీరు తెలుగుదేశం పార్టీకి ఓటేయండి, అక్కడికి వేస్తే మీ భూములు మీకు కాకుండా పోతాయి అనేది. ఎందుకంటే ప్రతి ఊళ్ళోనూ ఇప్పుడు పేదవాడికి కూడా ఒక కుంట పొలము ఎంతో ఎంతో కొంత భూమి ఉంటుంది.
ఎంతో కొంత ఒక మూర పొలము.
అందువల్ల అది ఆ భయం అనేది ఎక్కువైపోయింది. అదమ్మా.
నిజంగా కరెక్ట్ టైంలో అందరూ కూడా దీని గురించి అవగాహన తెచ్చుకుంటున్నారు, అది మంచి పరిణామమే. సో దీన్ని దృష్టిలో పెట్టుకునైనా గత ప్రభుత్వంలో వీళ్ళు ఇబ్బంది పడ్డ సమస్యలు ఏమున్నాయో నెక్స్ట్ రిపీట్ కాకుండా ఉండాలంటే నెక్స్ట్ ఎవరైతే ఎంచుకోబోతున్నా వాళ్ళని ఓటు వేసేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి ఓటు వేస్తే మీ భూములు కానీ మీ సమస్యలు కానీ రేపొద్దున భవితకు కూడా అంత బాగుంటుందని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కూడా మనకు అర్థమవుతున్నాయి. Thank you sir.
Okay.